కలుషిత నీరు తాగి రోగాల బారిన పడితే ఎవరు బాధ్యులని, సమ్మర్ స్టోరేజ్ని శుభ్రం కూడా చేయలేరా, చేత కాకపోతే తప్పుకోండి, పనిచేసేవారు వస్తారంటూ సంబంధిత కాంట్రాక్టర్పై లక్ష్మాపురం సమ్మర్ స్టోరేజ్ రెండు రోజుల్లో శుభ్రం చేయకపోతే మీ అంతు చూస్తామని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, Lok Sabha T D P deputy floor leader doctor Byreddy Sabari ఆగ్రహం వ్యక్తం చేశారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పగిడియాల మండలం లక్ష్మాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పగిడియాల మండలం, జూపాడు బంగ్లా మండలం గ్రామాలకు వేసవిలో దాహార్తిని తీర్చేందుకు ప్రభుత్వం నిధులు ఖర్చు పెట్టి ఈ రెండు మండలాల ప్రజలకు అంకితం చేస్తే ప్రజలకు మంచినీటి సదుపాయం కల్పించకుండా నిధులు దుర్వినియోగం చేస్తూ ట్యాంకును శుభ్రంగా లేకుండా వాటర్ సరిగా ఫిల్టర్ చేయకుండా పంపిణీ చేస్తే ప్రజలు తీవ్ర అనారోగ్యాలకు గురవుతారని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి హెచ్చరించారు. కాంట్రాక్టర్తో చర్చించి నీటిని సరిగ్గా శుద్ధి చేసి ప్రజలకు దాహార్తిని తీర్చే విధంగా చర్యలు తీసుకోవాలని ఆర్డబ్ల్యూఎస్ డీఈని ఆదేశించారు.
విజయవాడకు పోయినాడు మేడం. ఆడ ఎగ్జిట్
సార్ ఫోన్ నెంబర్.
ఒకసారి వచ్చిన తర్వాత నాకు కల్పించు. ఎంసీఎం జాయిన్ అయినాడా?
పోవాలి మేడం.
అది వచ్చేసి రెండు మండలాలకు ఆ, ఇది కాంట్రాక్ట్ బేస్డ్ పుల్యాల నాగిరెడ్డి గారికి వచ్చిందంట కాంట్రాక్ట్ ఐదు సంవత్సరాలకు. ఆడు ఇంతవరకు ఐదు సంవత్సరాలు ఒక్కసారి కూడా క్లీనింగ్ చేయలేదు. Filter bed. ఏది ఏదైనా వాళ్ళకు బాధ్యత ఉందా లేదా? కాంట్రాక్ట్ తీసుకున్నాం, మరి ఎందుకు క్లీనింగ్ చేస్తలేరు ఇక్కడ?
టోటల్.
అవును, మరి కాంట్రాక్ట్ ఎందుకు ఇచ్చిన? అవన్నీ నాకు తెలియదు. అయితే ప్రజలు చనిపోనినా నాకు రెండు రోజుల్లో వైసీపీ పాపం ఆయనే పెద్ద ఎమ్మెల్యే ఇక్కడ, లేకపోతే ఊరికే జగన్ గారు ఎట్లా పదకొండు మందిని పంపిస్తలేడు, ఇదే ఈ కాంట్రాక్టర్లను పోయి పంపించమనండి. ఎమ్మెల్యేలు మినిస్టర్లు అందరూ వాళ్ళే అనే ఫీల్ అయిపోతున్నారు కదా. ఎవరండి ఎవరు వీళ్ళు అంతా ఏం పని కూడా చేయకుండా ప్రజలు చనిపోయినా పర్లే, ప్రజలకు ఇబ్బంది అయినా పర్లేదు, హెల్త్ మీరు చూసుకోవాలి కదా. ఇవాళ చేయనప్పుడు మీరు చేయాలి కదా. ఇది వీళ్ళు ఎవరికైనా ఏమన్నా అయితే ఏంటి, ఎవరు బాధ్యత తీసుకునేది? ఫస్ట్ ఇమ్మీడియట్గా ఆ కాంట్రాక్టర్ గారిని ఫోన్ చేసి మీరు మాట్లాడండి. ఇమ్మీడియట్గా చేస్తాడా లేకపోతే కేసు నేనే పెట్టిస్తాను. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిందంట క్లీన్ చేయక. కాంట్రాక్ట్ వైసీపీ ఉన్న టైంలో కూడా తీసుకోలే, మరి డబ్బులు మింగి కూర్చున్నట్టున్నాడు, అందుకే బొజ్జ ఇంత పెరిగింది ఆయనది. చూడండి, నాకు ఇమ్మీడియట్గా టూ డేస్లో అది నాకు చేపి.